కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో నీటి సంఘాల ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగాయి. ఒంటిమిట్ట చెరువు నీటి వినియోగం అధ్యక్షుడిగా బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు గంగిరెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గంగిరెడ్డికి శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బాలరాజు శివరాజు, బీజేపీ నాయకులు Peruru Kondaiah, Guruji Varma, B J P Kisan Morcha zonal incharge Venkataramana Raju, B J P నాయకులు అనంతరాజు కళ్యాణ్, అకేపాటి వేణుగోపాల్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, లంకా రామిరెడ్డి, వెంకట్రామిరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చేదానికి.
బీజేపీ అని రాయండి సార్, బీజేపీ అని.
అట్ట ఎందుకు రాస్తారు దాంట్లో?
కూటమి అని రాయి.
అట్ట రాసిన దానికి ఉండదబ్బా.
ఏ ప్రసాద్ వాళ్ళ మేనమామకి ఎయినీయా
దర్శనం చేసుకుంటాం, దేవుని కాడ వేస్తామని అంతే.
అన్న అన్న కప్పండి, అన్న కూడా కప్పండి.
మా సిద్ధివిలాసం చేస్తాను మీ కొడుకు.
ఎక్సలెంట్ అయిపోయింది.
ఆ, బా.
ప్రసాద్ ఒక సెకండ్. ఓకే.
అన్నకు దండ ఒకటి వేయకూడదు చాలా.
ప్రసాద్.
అందరూ అందరూ ఒక్క నిమిషం. అందరూ అందరూ ఒక్క నిమిషం.